Hello beautiful people, welcome back to our channel just cooking like a wow. ఈరోజు అమ్మ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి. ఈరోజు మనం ఒక స్వీట్ తయారు చేసుకోబోతున్నాం, అదేనండి బ్రౌన్ బ్రెడ్తో. సో ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఆ ప్యాన్లో కొద్దిగా గీ యాడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ మేమైతే హెల్తీగా చూపించాలని బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నామండి. మీకు అది ఇష్టం లేకపోతే మామూలుగా మిల్క్ బ్రెడ్ ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. సో గీ యాడ్ చేసుకున్న తర్వాత స్ప్రెడ్ చేసేసుకొని ఈ brown bread 1 piece add చేసుకొని రెండు వైపులు ఫ్రై చేసుకోవాలండి. సో అలా ఫ్రై చేసేసుకొని నేనైతే 4 bread pieces, brown bread pieces తీసుకున్నాను. అలానే కొద్ది కొద్దిగా గీ యాడ్ చేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. నేను ఒక 2 బ్రెడ్ పీసెస్ ఫ్రై చేసినట్టు చూపించానండి, మిగతావి కూడా అలానే ప్రాసెస్లో చేసేసుకోవాలి. ఈ బ్రౌన్ బ్రెడ్ toast అనేది ఫ్రెంచ్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కింద తింటారండి. చాలా famous French bread toast. So ఇది ట్రై చేసి టేస్ట్ బాగా కుదిరింది కాబట్టి మీకు కంపల్సరీగా ఇది పోస్ట్ చేస్తున్నాము. సో చూసారు కదా, ఒక బ్రెడ్ అయితే ఫ్రై అయిపోయింది. సో నెక్స్ట్ బ్రెడ్ కూడా కొద్దిగా గీ యాడ్ చేసేసుకొని సెకండ్ బ్రెడ్ పీస్ కూడా యాడ్ చేసేసుకొని ఇరువైపులా కాల్ చేసుకోవాలండి. ఈ బ్రౌన్ బ్రెడ్ని లైట్గా ఫ్రై చేస్తాం కాబట్టి లైట్గా క్రిస్పీగా ఉంటుందండి. సో చూసారు కదా, 4 బ్రెడ్ పీసెస్ అయితే కాల్ చేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ అది స్టవ్ ఆన్ చేసుకొని ఆ పీస్ అనేది ప్యాన్ మీద పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక గ్లాస్ మిల్క్ తీసేసుకొని దానిలో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా షుగర్ వేసుకొని కరగ తీసుకోవాలి. తర్వాత ఆ బ్రెడ్ పీస్ మీద మిల్క్ మేడ్ యాడ్ చేసుకున్నానండి. సో మీరు ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 1 టేబుల్ స్పూన్ మిల్క్ మేడ్ని అయితే యాడ్ చేసుకున్నానండి. అది యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో నెక్స్ట్ ఆ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేనైతే నా దగ్గర dry fruits, cashew nuts available ఉన్నాయండి ప్రస్తుతం అయితే. మీకు కావాలంటే బాదం ప్లస్ పిస్తాషియో ఉంటాయి కదా, అవి కూడా స్మాల్ స్మాల్ పీసెస్, టైనీ పీసెస్గా కట్ చేసేసుకొని దానిలో స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో ఈ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తేనే ఈ బ్రెడ్ టోస్ట్కి టేస్ట్ వస్తుందండి. సో ఆ డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక బ్రెడ్ పీస్ తీసుకొని ఇందాక కాల్చుకున్నాం కదా, సో అది కూడా పెట్టేసుకోవాలి. తర్వాత ఇందాక మనం పాలల్లో షుగర్ వేసుకొని కరగదీసుకున్నాం కదా, సో ఆ పాలు హాఫ్, ఒక బ్రెడ్ టోస్ట్కి హాఫ్ మిల్క్ సరిపోతుంది. సో అలా ఆ మిల్క్ అనేది చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి, ఆ బ్రెడ్ మీదుగా పోయాలండి. అండ్ ఇంకొక విషయం అండి, ఇప్పుడు మిల్క్ పోసిన తర్వాత మళ్ళీ మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ మిల్క్ పోసిన తర్వాత లైట్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండి ఒక్కసారి లైట్గా కావాలంటే ఫ్లిప్ చేసుకోవచ్చండి. సో చెప్పాను కదండి, ఒక బ్రెడ్ టోస్ట్కి హాఫ్ మిల్క్ అని, ఇందాక కొంచెం పోసాను, ఇంకా హాఫ్లో మిగతావి కూడా కొంచెం పోసేసుకొని ఒక 2 మినిట్స్ వరకు అలా వాటిని పెనం మీద ఉంచేసేయాలి.
సో చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. సో నెక్స్ట్ బ్రెడ్ టోస్ట్ కూడా సేమ్ ప్రాసెస్లో చేసేసుకున్నానండి.
టేస్ట్ అయితే అమృతంలాగా ఉంటుందండి.
చాలా ఈజీ అండ్ టేస్టీ బ్రెడ్ toast, హెల్దీ బ్రేక్ఫాస్ట్ స్నాక్ కింద కూడా పెట్టచ్చు.
పిల్లలకి చాలా.
సో లాస్ట్కి మిల్క్ మేడ్తో గార్నిష్ చేసుకుందాము. తర్వాత పైన ఇందాక చాప్ చేసుకొని పెట్టుకున్నాం కదండి జీడిపప్పులు, అవి ఆ పీసెస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఎంతో tasty and easy bread toast అయితే రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతేనండి, ఇవాళ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, see you guys in the next video. Thanks for watching.